మేమే గెలుస్తామని టీడీపీ, కాదు మేమే గెలుస్తామని వైసీపీ నేతలు చెప్పుకుంటున్నారు. ఎన్నికల ఫలితాలు అంచనా వేసే వాళ్ళు కూడా ఎవరికి ఎటు ఆసక్తి ఉంటే అటు చెప్తున్నారు. కానీ న్యూట్రల్ పీపుల్స్ మాత్రం ఖచ్చితమైన అంచనాకు వేయడం లేదు. అయితే వైసీపీ నాయకులు మాత్రం వందకు పైగా సీట్లు సాధించి జగన్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని లెక్కలు చెబుతున్నారు. అంతేకాదు, చంద్రబాబే తమను గెలిపిస్తున్నారని, పట్టణ ఓటర్లు, యువత, ఉద్యోగులు, నిరుద్యోగులు తమకు ఓటేయలేదని, అలాంటి వ్యతిరేకతలో కూడా చంద్రబాబు వేసిన ఓ ఓ తప్పటడుగు కారణంగా తాము సేఫ్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నామని అంటున్నారు. ఇంతకీ చంద్రబాబు చేసిన ఆ పొరపాటు ఏంటి? జగన్ను గెలిపిస్తున్న ఆ గొప్ప ఈక్వేషన్ ఏంటో చూద్దాం. పోలింగ్ పూర్తయిన తర్వాత పోలింగ్ సరళిని బట్టి వైసీపీ పెద్దలు వేస్తున్న అంచనాల్లో వాళ్ళు ఓ విషయం స్పష్టతకు వచ్చారు. ఈ ఎన్నికలలో తమను ప్రజలే గెలిపించడం లేదని, చంద్రబాబే గెలిపిస్తున్నారని చెప్తున్నారు. దాదాపు ఓడిపోయే పరిస్థితి నుండి సురక్షితంగా బయటపడుతున్నామని చంద్రబాబుకు thanks కూడా చెప్పుకోవాలని అంటున్నారు. జనసేన, టీడీపీ కలిసి ఈ ఎన్నికలలో పోటీ చేసిన సంగతి తెలిసిందే. అయితే ప్రచారంలో పవన్ కళ్యాణ్ను హెవీగా వాడుకున్నప్పటికీ ఆయనకు ఇచ్చిన సీట్లు మాత్రం చాలా తక్కువ. మొదట్లో పవన్ కూడా ఎక్కువ సీట్లు ఆశించినా చంద్రబాబు ఏం చెప్పారో ఏమో కానీ ఇరవై ఒక్క సీట్లతో సరిపెట్టుకున్నారు. అంతేకాదు, చంద్రబాబు అనుభవం ఈ రాష్ట్రానికి కావాలంటూ సీఎం సీటు చంద్రబాబుదని స్పష్టం చేశారు. అటు టీడీపీ కూడా కూటమి గెలిస్తే చంద్రబాబే సీఎం అని స్పష్టం చేసింది. ఈ రెండు అంశాలు తమకు కలిసొచ్చాయని వైసీపీ వర్గాలు అంచనాకు వచ్చాయి. పవన్కు ఇరవై ఒక్క సీట్లకే పరిమితం చేయడం, పవన్ సీఎం కాడని చెప్పేయడం తమకు కలిసొచ్చాయని వైసీపీ నమ్ముతుంది. పవన్కు నలభై నుండి యాభై సీట్లు ఇచ్చి సీఎం సీటుపై ఎలాంటి ప్రకటనలు చేయకుండా ఎన్నికలయ్యాక నిర్ణయిస్తామని చెప్పి ఉంటే తమ కొంప కొల్లేరయ్యేదని వైసీపీ నేతలు అంటున్నారు. అదే కనుక జరిగి ఉంటే కాపులు ఎలాగైనా పవన్ను సీఎం చేయాలన్న లక్ష్యంతో ఏకపక్షంగా జనసేన, టీడీపీకి ఓట్లేసేవారని, అప్పుడు పవన్ ముప్పై ఐదు సీట్లకు పైగా సాధించడమే కాకుండా టీడీపీకి కూడా ఎక్కువ సీట్లు వచ్చేవని అంటున్నారు. ఈ విధంగా చంద్రబాబు నిర్ణయాలు తమకు అనుకూలించాయని వైసీపీ నేతలు అంటున్నారు.